బ్రిటన్లోని కెంట్ యూనివర్సిటీ పరిశోధకులు ఒక కొత్త విషయాన్ని కనుగొన్నారు. cherry పండ్ల గుజ్జుతో తయారు చేసిన పొడి డిమెన్షియా, అల్జీమర్స్ లాంటి మెదడుకు సంబంధించిన జబ్బులను నివారించడంలో సహాయపడుతుందని వారు తెలిపారు. గతంలో కూడా చెర్రీలపై కొన్ని అధ్యయనాలు జరిగాయి. ఈ అధ్యయనాల ప్రకారం చెర్రీలు తింటే స్వల్పంగా లేదా మధ్యస్థంగా డిమెన్షియా ఉన్నవారిలో జ్ఞాపక శక్తి మెరుగవుతుంది. రోజు cherry జ్యూస్ తాగితే మాట్లాడే సామర్థ్యం, అలాగే స్వల్పకాలిక, దీర్ఘకాలిక జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుందని కనుగొన్నారు. నెక్స్ట్ వన్, ఆంథోసైనిన్స్ రక్షిస్తాయి. చెర్రీలలో ఉండే ఎరుపు రంగుకు కారణమైన ఆంథోసైనిన్స్ అనే పదార్థాలు అల్జీమర్స్ వ్యాధికి కారణమయ్యే అమైలాయిడ్ బీటా అనే విషపూరిత పదార్థం నుంచి మెదడును రక్షిస్తాయి. ఈ అధ్యయనం ప్రకారం cherry గుజ్జును పొడిగా మార్చడం వల్ల అందులో ఉండే ఆంథోసైనిన్స్, క్వెర్సెటిన్ అనే ముఖ్యమైన పోషకాలు చెడిపోకుండా బాగా నిల్వ ఉంటాయి. అదే జ్యూస్ తీస్తే ఇవి నాశనం అవుతాయి. అందుకే పొడి రూపంలో చెర్రీలు బాగా పనిచేస్తాయని పరిశోధకులు కనుగొన్నారు. నెక్స్ట్ వన్, పారేసే చెర్రీలతో పొడి. ఈ పొడిని పాడైపోయినా లేదా రంగు మారిన చెర్రీలతో తయారు చేస్తారు. ఇలా చేయడం వల్ల ఆహార పదార్థాలు వృధా అవ్వకుండా వాటిని ఉపయోగించుకోవచ్చు. నెక్స్ట్ వన్, మరింత పరిశోధన అవసరం. ఈ అధ్యయన ఫలితాలను పూర్తిగా నిర్ధారించడానికి ఇంకా ఎక్కువ పరిశోధనలు అవసరమని పరిశోధకులు తెలిపారు. డిమెన్షియా నివారణ, చికిత్స కోసం ఎంత మోతాదులో ఎంత కాలం పాటు ఈ cherry పొడిని ఉపయోగించాలనేది తెలుసుకోవడానికి మరిన్ని అధ్యయనాలు చేయాలని వారు అంటున్నారు. నెక్స్ట్ వన్, ఫ్లేవనాయిల్ ఎక్కువగా ఉండే ఆహారం మంచిది. అనేక అధ్యయనాల ప్రకారం బెర్రీలు, కాయధాన్యాలు, గింజలు, డార్క్ చాక్లెట్ వంటి ఫ్లేవనాయిల్ ఎక్కువగా ఉండే ఆహారాలను తరచుగా తీసుకుంటే డిమెన్షియా ముప్పు చాలా వరకు తగ్గుతుంది. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Happiest Health Telugu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.